ఈరోజు మీరు చూడబోయే రెసిపీ పెసరపప్పుతో సేమియా పాయసం.
స్టవ్ మీద కడాయి పెట్టి పెసరపప్పు అండి, ఒక కప్ పెసరపప్పుని దోరగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు మనం గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పుకి ఒక 4 కప్పులు వాటర్ వేసి ఉడికించుకోవాలి. మనం వేసే వాటర్లోనే ఈ పప్పు ఉడకాలి, సేమియా కూడా ఉడకాలి. ఈ పప్పుని ఒక 5 మినిట్స్ నానబెడదామండి. ఈలోగా సేమియాని వేయించుకుందాం. 1 కప్పుకి ఒక హాఫ్ కప్ సేమియా మాట. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. సేమియా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. నేను గిన్నెలో వండుతున్నానండి, మీకు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా వేసి ఉడికించుకోవచ్చు. చూడండి, పప్పుపై నురుగు వస్తుంది కదా, ఈ నురుగుని తీసేయండి. పప్పులో ఏమన్నా డస్ట్ ఉంటే ఈ నురుగు రూపంలో పైకి వచ్చేస్తుంది. పప్పు సగం ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మొత్తం క్లోజ్ చేయకండి, కొంచెం ఓపెన్ చేసే పెట్టండి, ఎందుకంటే పొంగిపోతుంది. ఉడుకుతుంది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. పప్పు సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేయండి. ఈ సేమియా ఉడికే వరకు మనం మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. సేమియా ఉడికేలోగా ప్యాన్ పెట్టి ఇందులో నెయ్యి వేసి జీడిపప్పు వేయించుకుందాం. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి, నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు బాదం పప్పు వేసి వేయించేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దగ్గరికి వచ్చేసింది, సేమియా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో బెల్లం, రుచికి సరిపడా బెల్లం వేసుకోండి.
బెల్లం వేసి మిక్స్ చేసిన తర్వాత కొంచెం పంచదార వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, బెల్లం కరిగి మంచి కలర్ వచ్చింది కదా. ఇలా థిక్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తారంటే ఇది సేమియా పాయసం కాదు, సేమియా హల్వా అయిపోతుంది. ఎందుకంటే చిక్కబడిపోతుంది. అందుకే ఇందులో ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పలచబడింది కదా. ఇప్పుడు ఇందులో యాలక్కాయ పొడి వేసుకోవాలి. దంచి పెట్టుకున్న యాలక్కాయల పొడి ఒకసారి బాగా మిక్స్ చేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, అది కూడా వేసేసుకోవాలి. రెడీ అయిపోయింది పెసరపప్పు సేమియా పాయసం.
ఈ పాయసాన్ని దేవుడి ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.